Hello friends, welcome to Chandravarshini audio stories. నిన్నే ప్రేమిస్తాఒక సీఈవో ప్రేమకథ part one twenty four. Story విన్న వెంటనే లైక్ చేసి comment పెట్టండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెంటనే subscribe చేసుకోండి. Thank you. ఇక మనం స్టోరీలోకి వెళ్ళిపోదాం. స్వప్నికను గట్టిగా హక్ చేసుకుని, so sweet of you Swapni, congrats రా, నేను అనుకున్న నా డ్రీమ్ నువ్వు ఫుల్ఫిల్ చేశావు. ఎనీవే నేను అచీవ్ చేయకపోయినా నా కూతురు అచీవ్ చేసింది అని స్వప్నిక బుగ్గ మీద ముద్దు పెట్టుకుంటుంది మల్లికా మేడం. తర్వాత ఏమైందో ఇప్పుడు తెలుసుకుందాం. ఏంటండి ఈ డ్రామా, తొందరగా మ్యాటర్ తెలిస్తే బాగుంటుంది కదా అని చిరాగ్గా అంటుంది లాస్య. తన కూతురు అలా మాట్లాడడంతో పరశురాం ఆమెను ఆగమని కళ్లతో సైగ చేస్తాడు. వెంటనే హరిప్రసాద్ గారు సోఫాలో తాపీగా సెటిల్ అయ్యి అందర్నీ ఒకసారి చూస్తారు. ఏరా కృష్ణ, ఇంకా రావాలి కదా, రమేష్ నీ బావమరిది ఏడి అని దిక్కులు చూస్తూ అడుగుతారు. రమేష్ ఏమీ చెప్పలేక తలంచుకోవడంతో ఆశ్చర్యంగా పరశురాం వైపు చూసి, ఏమయ్యా పరశురాం, నీకు కూడా తెలియదా నీ ఫ్రెండ్ ఏడి అని మళ్ళీ అడుగుతారు హరిప్రసాద్ గారు. అతను ఏమీ చెప్పలేక దొంగ చూపులు చూస్తుంటాడు. అంతే, వెంటనే హరిప్రసాద్ గారు సీరియస్గా కృష్ణమూర్తి వైపు చూస్తూ, ఏరా కృష్ణ, ఏం జరిగింది? మీ అందరికీ ఏమైంది అసలు? నాకు ఇన్ని రోజుల వరకు ఒక్క ముక్క కూడా మీ విషయాలు ఏవి తెలియకుండా జాగ్రత్త పడ్డావా నువ్వు? అసలు మీరు సొంత ఇంటిని సొంత ఊరిని వదిలిపెట్టి ఇక్కడి వరకు రావడమేంటి అని కోపంగా అడుగుతూ రమేష్ వైపు చూస్తారు. రమేష్, ఎంతో ఇష్టంగా ప్రేమగా ఫ్రెండ్స్గా ఉండే నీ బావమరిది గురించి నీకు తెలియకపోవడం ఏంటి అని బాధగా మల్లికా మేడం వైపు చూస్తూ, మళ్ళీ నీకైనా మీ ఆయన గురించి తెలుసా అని సీరియస్గా అడుగుతారు. ఏ ఒక్కరూ నోరు తెరవరు. సూటిగా ఆయన వైపు చూడలేకపోతారు. ఏమా రవలి, వీళ్ళు ఎవరూ మాట్లాడట్లేదు, కనీసం నువ్వన్నా నోరు తెరిచి ఏమైందో చెప్పమ్మా, నువ్వు సైలెంట్గా ఉండడమేంటి అని వెటకారంగా అంటారు హరిప్రసాద్ గారు. అంకుల్, మీరు తెలియకుండా అనవసరమైన మాటలు మాట్లాడుతున్నారు. పెద్దవారు కదా అని ఊరుకుంటే మీరు మరీ ఎక్కువగా మాట్లాడుతున్నారేంటి? మీకు తెలియదా అసలు మా ఇంటికి పట్టిన దరిద్రం ఎవరో? తన వల్లే కదా నా ఒక్కగానొక్క కూతుర్ని పొట్టన పెట్టుకుని నేను జీవితాంతం ఏడ్చేలా చేసింది.
అని కోపంగా మల్లిక వైపు చూస్తూ అంటుంది రవళి. అంత కర్కశంగా మాట్లాడుతున్న రవళి మాటలు విన్నా కృష్ణమూర్తి, రమేష్, ఉమేష్లు కోపంగా తలెత్తి రవళి వైపు చూస్తారు. ఇరవై రెండు ఏళ్ల కిందట అయినా ఆ సంఘటన వల్ల ఇన్ని ఏళ్లుగా తనతో మాట్లాడకుండా ఉన్న వదిన రవళి మాటలు మల్లికా మేడంని చాలా బాధ పెట్టడంతో ఆమె కళ్ల నుంచి జలజల కన్నీరు కారిపోతాయి. చూడు రవళి, నువ్వు ఒక విషయం మర్చిపోతున్నావు. నీకు నీ కూతురే దూరమైంది, కానీ నా కూతురు మళ్ళీ డెలివరీ అయిన రెండు రోజులకే తన కూతురికి భర్తకి ఇద్దరికి దూరమైంది. నువ్వు ఎంత బాధ అనుభవిస్తున్నావో దానికి రెట్టింపు బాధ తను అనుభవిస్తుంది. ఆ విషయం ఆడదానివైన నువ్వు ఆ మాత్రం అర్థం చేసుకోలేవా అని ఆవేదనగా అడుగుతాడు కృష్ణమూర్తి. దాంతో ముఖం తిప్పుకున్న రవళి, చేసుకున్న దానికి చేసుకున్నంత, దేనికైనా రాసిపెట్టి ఉండాలి అని సీరియస్గా అంటుంది. అక్కడ వాళ్ళ మధ్యలో జరుగుతున్న డిస్కస్ విన్న విజే ఒక్కసారిగా షాక్ అవుతాడు. వెంటనే రమేష్ రవిచంద్ర వైపు తిరిగి, డాడ్, నాకు నాకు అక్క ఉండేదా? చెప్పు బాబాయ్, నిజంగా నా నాకు అక్క ఉందా అని షాక్ అవుతూ సీరియస్గా అడుగుతాడు విజయ్. కొడుకు తను చేసిన నిర్వాకానికి తనతో మాట్లాడకుండా తండ్రితో అక్క గురించి అడగటం చూసిన రవళి మనసులో తెగ బాధపడుతుంది. దీనికి అంతటికీ కారణం స్వప్నిక అన్న ఫీలింగ్ వల్ల కోపంగా పళ్ళు నూరుతూ చూస్తుంది ఆమె వైపు. నాన్న విజే, వాళ్ళను అడిగి దండగా, వాళ్ళేం చెబుతారు? బిడ్డను పోడగొట్టుకున్నా నేను చెబుతాను విను. అవును, నీకు ఒక అక్క ఉండేది, ఇదిగో ఎదురుగా ఉందిగా మహాతల్లి మీ అత్త, ఈమె వల్లే నీకు అక్క లేకుండా పోయింది అని అక్కసుగా అంటుంది రవళి. అమ్మా రవళి, ఒక్కసారి నీ మాటలు ఆపుతావా? సూదుల్లా గుచ్చేలా ఏంటమ్మా ఆ మాటలు అని బాధగా అంటారు కృష్ణమూర్తి గారు. ఇది మరీ బాగుంది మావయ్య గారు, జరిగిన దానికి నన్ను తప్పు పడితే నేనేం చేస్తాను, అందులో నా తప్పేముంది అని సీరియస్గా అంటుంది రవళి. ఆ పండోదిన ఎవ్వరు ఏం తప్పు చేశారు, ఎవరికి ఏం తెలుసు అన్నది మన అందరికీ అన్నీ తెలుసు ఇక్కడ. కానీ మీ మూర్ఖత్వం వల్లే ఇప్పుడు మా అక్క అన్నిటినీ వదులుకోవాల్సి వచ్చింది అని సీరియస్గా అంటాడు ఉమేష్. అంతమందిలో అది పరశురాం ముందు తన ఫ్యామిలీ అంతా జరిగిపోయిన వాటి గురించి అలా ఒకరినొకరు అనుకోవడం నచ్చని మల్లికా మేడం ఉమేష్ని ఆపుతూ, తమ్ముడు ప్లీజ్, ఇప్పటికే ఇరవై ఐదేళ్లుగా నాతో మాట్లాడటం లేదు వదిన.
ఇప్పుడు మళ్ళీ ఆ పాత విషయాలు తవ్వితే మా ఇద్దరి మధ్యన ఉన్న దూరం పెరుగుతుంది కానీ తరగదు అని బాధగా కళ్ళు తుడుచుకుంటూ అంటుంది మల్లిక. వీటన్నిటికీ అసలు కారణమైన పరశురాం మాత్రం తేలుకొట్టిన దొంగలా ఇబ్బంది పడుతూ దిక్కులు చూస్తుంటాడు. వాళ్ళ మాటలన్నీ విని పరిస్థితులను పూర్తిగా అర్థం చేసుకున్న హరిప్రసాద్ గారు మాత్రం ఒక చిన్న నిట్టూర్పు విడిచి అందరి వైపు దీర్ఘంగా చూస్తారు. చూడండి, మీరందరూ కరెక్ట్గా కలిసిమెలిసి బాగున్నప్పుడు చేసుకున్న ఒప్పందం ఇది. ఇప్పుడు ఆ ఒప్పందానికి ఇరవై ఐదేళ్లు నిండాయి. ఆ రోజు ఒప్పందం చేసుకున్న మీ అందరిలో ఈరోజు ఏ ఒక్కరూ లేకపోయినా అది అలాగే ఉండిపోతుంది. ఎవరైతే మీకు అందుబాటులో లేరో వాళ్ళని ఇక్కడికి పిలిపించండి. వాళ్ళు వచ్చాకే నాకు ఫోన్ చేయండి. అప్పుడు మరోసారి ఈ మీటింగ్ పెట్టుకుందాం అని లేచి నిలబడతారు హరిప్రసాద్ గారు. బాగానే చెప్పారు. అసలు ఆ మనిషి ఎక్కడున్నాడో మాకు తెలిస్తే కదా. పోతూ పోతూ తన కూతుర్ని తన వెంట తీసుకుపోవడమే కాకుండా నా కూతుర్ని పొట్టన పెట్టుకున్నాడు. ఎక్కడున్నాడో ఏమో మాకేం తెలుస్తుంది అని మళ్ళీ తన నోటి దురుసు చూపిస్తుంది రవళి. ఇక్కడ మ్యాటర్ ఏంటన్నది ఆ ఐదుగురికి తప్ప మిగతా వాళ్లకు ఎవరికీ తెలియదు. ఇంకా నానుస్తూ ఒకరినొకరు అనుకుంటున్నారే తప్పితే అసలు విషయం ఏంటన్నది తెలియటం లేదని ఒక్కసారిగా సీరియస్ అవుతాడు విజే. స్టాప్ it, ఆపండిక. అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు ఒక్క ముక్క కూడా అర్థం కావట్లేదు. మీ మాటలని వింటుంటే ఏదో పెద్ద ప్రాబ్లమే జరుగుంటుంది. అదేంటన్నది తెలిస్తే కదా దానికి ఒక సొల్యూషన్ దొరికేది. తాతగారు, మీరు అసలు ఏ విషయం అన్నది ఇక్కడ నాకు తెలియాలి, అంతేగాని ఈ సోది మాటలు వద్దు అని కోపంగా అంటాడు విజే. అప్పుడు హరిప్రసాద్ గారు కూడా లేచి నిలబడి ఏదో చెప్పాలని అనుకుంటారు. చూడు కృష్ణ, దీనితో పాటు నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడదామని నేను ఇక్కడికి వచ్చాను. కానీ అది తర్వాత చెప్తాను. ఇక ఈ విషయంలో నాకు నీ మనవడు విజేపై పూర్తి నమ్మకం ఉంది. వాడితో జరిగిన విషయాలన్నీ డిస్కస్ చేసి అందరూ ఉన్నప్పుడు నాకు కబురు పెట్టు. అది కూడా ఎంత తొందరగా అయితే అంత మంచిది. ఈ మంత్ దాటితే మనం చేసేదేమీ ఉండదు. ఆ షేర్స్ వాల్యూ బాగా పెరిగింది. ఇక అందులో నీ అల్లుడి ఇన్వెస్ట్మెంటే ఎక్కువగా ఉంది. ఆయన రానంత వరకు మనం ఏమీ చేయలేం. ఆయన గనుక రాకపోతే కొన్ని వందల కోట్ల ఆస్తి ఆ పనికి మాలిన వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతుంది. ఇక మీ ఇష్టం అని అక్కడి నుంచి ముందుకు అడుగులు వేస్తారు హరిప్రసాద్ గారు. ఆయన ముందుకు అడుగులు వేయడం చూసిన పరశురాం కూడా లేచి నిలబడతాడు. ఓకే అంకుల్, మీరు మళ్ళీ ఎప్పుడు ఎక్కడా మీటింగ్ పెడతారో అప్పుడు నాకు ఫోన్ చేయండి, నేను వచ్చేస్తాను అని చెబుతూ లాస్య పద వెళ్దాం అని కూతురుతో అంటాడు. వాళ్ళ మాటలు విన్న లాస్యకి అసలు ఏంటా సీక్రెట్ తెలుసుకుంటే బాగుండు అన్న క్యూరియాసిటీ ఉన్నా తండ్రి రమ్మని అనడంతో ఆయనతో వెళ్లడం ఇష్టం లేకున్నా చేసేదేం లేక పరశురామ్ని ఫాలో అవుతుంది. అక్కడి నుంచి పరశురాం వెళ్ళిపోవడంతో రమేష్, మల్లిక అండ్ ఉమేష్ వాళ్ళు మెల్లిగా ఊపిరి పీల్చుకుంటారు. ఓకే సార్, మేం కూడా వెళ్ళొస్తాం మరి అని కాశీ చెప్పడంతో కిరణ్ కూడా లేచి నిలబడతాడు. ఓకే కాశీ వెళ్ళండి, ఈరోజు నేను లంచ్ తర్వాత ఆఫీస్కొస్తాను అని అంటాడు Vijay. But sir, D P and solution కంపెనీతో మీకు ఈరోజు morning eleven o'clock meeting ఉంది అని నసుకుతూ అంటాడు కాశీ. ఓకే, బట్ ఇప్పటి వరకు జరిగిన ఈ మ్యాటర్ గురించి నేను తేల్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి, అందుకే ఆ మీటింగ్ వీలైతే లంచ్ తర్వాత అరేంజ్ చేయి అని సీరియస్గా అంటాడు విజయ్. ఓకే సార్ అని అక్కడి నుంచి కిరణ్ కాశీలు ఇద్దరు వెళ్ళిపోతారు. కృష్ణమూర్తి గారు హరిప్రసాద్ గారి వెంట వెళ్ళి ఆయన్ని పంపించి హాల్లోకి వస్తారు. అందరూ స్టాచ్యూస్లా అలాగే కూర్చుని ఉండటం చూసిన ఆయన, ఏరా విజయ్, ఈరోజు నువ్వు ఆఫీస్కి వెళ్ళట్లేదా? ఏమా స్వప్నిక, నువ్వు కూడా వెళ్ళట్లేదా అని వాళ్ళిద్దరి వైపు చూస్తూ అడుగుతారు. లేదు తాతయ్య, వెళ్ళట్లేదు. ఇప్పటి వరకు మీరు హరిప్రసాద్ తాతయ్యతో మాట్లాడిన విషయాలు ఏంటో నాకు ఖచ్చితంగా తెలియాలి. అది తెలిసే వరకు నేను ఆఫీస్కి వెళ్ళను అని సీరియస్గా అంటాడు విజయ్. అవసరం లేదు విజయ్, అది తెలుసుకుని నువ్వు చేసేది ఏమీ లేదు. అనవసరమైన విషయాల జోలికి నువ్వు వెళ్ళకు, ఎందుకొచ్చిన గొడవ అని తన కొడుక్కి ఆ విషయాలు తెలియటం ఇష్టం లేని రవలి అంటుంది. కానీ అప్పటి నుంచి రవలి మాట్లాడుతున్న మాటలు, ఆమె బిహేవింగ్ చూసిన విజయ్కి ఖచ్చితంగా ఇందులో ఆమె తప్పు ఉండే ఉంటుందని, దీని అంతటికీ కారణం ఇండైరెక్ట్గా రవలి కావచ్చని అతని సిక్స్త్ సెన్స్ గెస్ చేస్తుంది. తాతయ్య, నాకు దీని గురించి ఇంట్లో మాట్లాడటం అసలు ఇష్టం లేదు. నాతో పాటు నువ్వు కూడా ఆఫీస్కి వస్తే నీతో మాట్లాడతాను. ఈ విషయం ఏంటన్నది నేను నీ నోటి ద్వారానే వినాలని అనుకుంటున్నాను అని డిసిషన్ తీసుకున్న విజయ్ స్వప్నిక వైపు తిరిగి, స్వప్ని, నువ్వు ఇక్కడ నీ వర్క్ కంప్లీట్ చేసుకుని లంచ్ తీసుకుని ఆఫీస్కి వచ్చేసేయ్ అంటూ స్టెప్స్ వైపు తిరిగి తన రూమ్కి వెళ్ళిపోగా మిగిలిన వాళ్ళు కూడా ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోతారు. విజయ్ మెట్లు ఎక్కి వెళ్ళిపోగానే స్వప్నిక ఒక్క క్షణం అక్కడే నిలబడి ఇప్పటి వరకు అయిన సంఘటన గురించి ఆలోచిస్తున్న ఆమెకు హరిప్రసాద్ గారు చెప్పిన మాటలన్నీ ఆమె చెవుల్లో మారుమోగుతుంటాయి. వెంటనే ఆమె మనసులో ఒక డౌట్ క్రియేట్ అవుతుంది. అంతే, ఆమె కళ్ళు ఒక్కసారిగా మరింత పెద్దగా తెరుచుకుంటాయి. అంటే అంటే కొంపతీసి నా ఊహ కరెక్టేనా? లేదు లేదు, అదేది అయ్యుండదు. మరి హరిప్రసాద్ తాతయ్య తనని మల్లికా మేడం దగ్గరికి ఎందుకు పంపించాడు?
పోనీ తనని ఇక్కడ చూసిన తర్వాత అయినా నోరు విప్పి అసలు విషయం చెప్పాలి కదా, ఎందుకు చెప్పలేదు అంటే వీటి వెనక అసలు సీక్రెట్ ఏంటన్నది విజే తెలుసుకోవడానికి ఇండైరెక్ట్గా అలా చెప్పారా? అయినా నేను అనుకున్న ఊహ కరెక్ట్ కాదు కావచ్చు. ఎందుకంటే హరిప్రసాద్ గారు తను పుట్టినప్పటి నుంచి వాళ్ళ బాగోగులు చూసుకుంటున్నారు. ఎప్పుడైతే ఎస్ఎన్ఎస్ కంపెనీలో తనకు జాబు వచ్చిందో అప్పటి నుంచి తన తండ్రి కనపడటం లేదన్న విషయం హరిప్రసాద్ గారికి కూడా తెలుసు. అందుకని తన ఆలోచనలన్నీ తప్పు అని తనని తాను మోటివేట్ చేసుకున్న స్వప్నిక ఈ అనుమానాలన్నీ విజేతో డిస్కస్ చేయాలని అనుకుంటుంది. పాపం అందరి గురించి ఆలోచించే విజే తను బ్రేక్ఫాస్ట్ చేయడం కూడా మర్చిపోయాడు అని అనుకున్న స్వప్నిక వెంటనే కిచెన్లోకి వెళ్ళి ఇద్దరికి సరిపడా బ్రేక్ఫాస్ట్ ప్లేట్లలో సర్దుకుని మెల్లిగా అడుగులు వేస్తూ విజే రూమ్ వైపు వెళుతుంది. కృష్ణమూర్తి గారు ఏ విషయాన్ని దాచిపెడుతున్నారు? వాళ్ళ నలుగురికి తెలిసిన రహస్యం ఏంటి? మల్లికా మేడంని వదిలిపెట్టి వెళ్ళిపోయిన ఆమె భర్త ఎవరు? రవళి కూతురు నిజంగానే చనిపోయిందా లేదా? వీటి వెనుక పరశురాం పాత్ర ఎంత ఉంది? స్వప్నిక డౌట్ ఏంటో మీరు గెస్ చేశారా? అయితే వెంటనే ఒక కామెంట్ రూపంలో అదేంటో తెలియజేయండి. అలాగే మీ ఊహ కరెక్టా కాదా అని తెలుసుకోవడానికి తర్వాతి పాటు వినండి. విన్న వెంటనే లైక్ చేసి కామెంట్ పెట్టండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.